నమస్తే ఫ్రెండ్స్, మనము ఈజీగా ఎగ్ బిర్యానీ ప్రెజర్ కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు ఆనియన్స్ని ఆయిల్లో వేపుకుందాం. మూడు వంతులు ఎలా వేసుకొని బ్రౌన్గా అయ్యే వరకు వేసుకుందాం. ఒక వంతు అలాగే పెట్టుకుందాం బ్రౌన్ ఆనియన్స్. ఇప్పుడు ఈ బ్రౌన్ ఆనియన్స్ వేసుకున్నాం. ఇవి మళ్ళీ ఇలా ఘాట్లు పెట్టుకున్న గుడ్లు తీసుకుందాం. ఈ ఈ బ్రౌన్ ఆనియన్స్ అయితే ఇవి వేస్తే ఎమ్మీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ బ్రౌన్ ఆనియన్స్ వేయడం వలన చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం క్యాషూ నట్స్ వేసుకున్నాం. ఇవి వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే వేస్తున్నా, వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం బ్రౌన్ ఆనియన్స్ చేసుకున్నాం. ఇలా క్యాషూను అంటే జీడిపప్పును ఇలా వేయించుకున్నాం. ఇప్పుడు ఇది మీ అయితే మీ ఆప్షనల్, ఇది కంపల్సరీ చేసుకోవాల్సిందే ఎగ్ బిర్యానీకి. ఈ బ్రౌన్ ఆనియన్స్ చేస్తే ఎమ్మీగా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు అదే ఆయిల్లోకి మనం ఇదే ఆయిల్లోకి ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఈ ఆయిల్లోకి ఇప్పుడు ఘాట్లు పెట్టుకున్న గుడ్లను వేసి ఇప్పుడైతే నేను కొంచెం సాల్ట్ వేస్తాను, మిరప్పొడి వేసాను. ఇదే ఆయిల్లోకి కొంచెం లే పై లేయరు వేగిన తర్వాత ఇలా ఘాట్లు పెట్టుకున్న గుడ్లు ఇలా పక్కకు తీసుకొని అదే ఆయిల్లోకి స్పైసీస్ వేసుకుందాం. ఇప్పుడు స్పైసెస్ వచ్చేసి బిర్యానీ ఆకు, రెండు మూడు లవంగాలు, దాల్చిన చెక్క, రెండు మూడు ఇలాచీలు, ఇప్పుడు కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇప్పుడు టమోటా వేసుకుందాం. ఇప్పుడు మనం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేగిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంకొంచెం ఆయిల్ కొంచెం తక్కువగా ఉంది, కొంచెం ఆయిల్ వేసుకుందాం.
ఇప్పుడు కొంచెం బిర్యానీ మసాలా వేసుకుందాం. బిర్యానీ మసాలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇది నేను చేసిన నెయ్యి అన్నమాట, సొంతంగా చేసిన నెయ్యి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకున్నాం. ఈ మసాలా బాగా ఉడికిన తర్వాత చూపిస్తా, మళ్ళీ చూద్దాం. ఇప్పుడు ఒక ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. ధనియాల పౌడర్. ఇప్పుడు అదేవిధంగా కారం వేసుకుందాం. ఇప్పుడు కారము కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకున్నా. ఇప్పుడు మూడున్నర గ్లాస్ రైస్ తీసుకున్నా. ఏడు ఏడు గ్లాసులు వాటర్, అంటే డబల్ క్వాలిటీతో తీసుకోండి. మూడు కారు, మూడు రెండు ఆరు, ఒక హాఫ్కి ఒకటి, అంటే సెవెన్. నేనైతే ఇప్పుడు బాస్మతి రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకున్న గుడ్లనైతే ఇలా వేసుకుందాం. నా వాయిస్ ఏమన్నా చిన్నగా వినిపిస్తుందేమో, నెక్స్ట్ టైం నుంచి గట్టిగా మాట్లాడితే, ఎందుకు ఎంత ట్రై చేసినా అట్లే వస్తుంది నా వాయిస్ అయితే. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ వేసుకుందాం. మీకు స్పైసీ కావాలనుకుంటే ఇంకొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే జీడిపప్పు యాడ్ చేస్తున్నా. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకో. నేనైతే రాక్ సాల్ట్ వేసుకుంటే లా నున్నటి సాల్ట్ కాకుండా రాళ్ళ సాల్ట్ ఉంటుంది కదా, అది వేసుకున్నాము. స్పైసీగా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మూడు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకొని మళ్ళీ సర్వ్ చేసుకుందాం. ఇది పెరుగు రైతా అయితే తినచ్చు, అంటే పెరుగు పచ్చడితో తిన్నా బాగుంటుంది. లేదంటే ఏదైనా మీకు నచ్చినట్లు అలాగైనా తినేస్తే సూపర్గా ఉంటుంది. అలా తిన్నా కూడా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మంచి వీడియోస్ పెడతాను.
మీకోసం ఇంకా బాగా ట్రై చేసి ఇంకా మంచి వీడియోస్ పెడతానండి. ఇప్పుడు కొంచెం నెయ్యి యాడ్ చేసుకుందాం. ఈ నెయ్యి వేయడం వల్ల కొంచెం కారం తగ్గచ్చు. మీరు మళ్ళీ కారం స్పైసీ కావాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఫైనల్గా ఎగ్ బిర్యానీ రెడీ. పింకీ పింకీ కోసం ఎగ్ బిర్యానీ, లేకపోతే మేము చికెన్ కూర చేసుకొని రైస్ చేసుకొని తింటాం కదా పింకీ.
ఆయమ్మ
నీకేవి కదా పింకీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఆయమ్మ కాసింది కదా.
మేము మేమైతే పెరుగు రైతాతో తింటాము. ఇప్పుడు తింటున్నాము.